బఫర్ జోన్ లో రంగనాథ్ ఇల్లు కాదని హైడ్రా చైర్మన్ నిరూపించుకోవాలి. పెద్ద చెరువును మింగేసిన కృష్ణకాంత్ పార్కు, హెచ్ఎండిఏ లేఅవుట్లో కనిపించని చెరువు, 100 ఏళ్ల క్రితం నాటి మ్యాప్ చూపెట్టిన జడ్సన్. అరే నీ అమ్మ కథ గట్టిగానే ఉంది చూడు. మన రంగనాథ్ ఉన్నాడు కదా హైడ్రా కమిషనర్. ఈ హైడ్రా కమిషనరు ఏంది, ఆయన ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉందంట. మరి బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్న అందరి ఇల్లు ఊలగొడుతున్నాడు కదా, మరి ఆయన ఇంటిని ఆయన కూడా ఊలగొట్టుకోవాలి కదా. Bakka Judson ఆధారాలతోటి ఆ మ్యాప్ను చూపించి మొత్తం బయట పెట్టిండు భాగవతం అంతా. గ్రేట్ అన్నా నువ్వు ఏదేమైతే కానీ, ఏమో పార్టీ ఎవడి పార్టీ ఎట్టన్నా కానీ నువ్వు మాత్రం నీ పోరాటం నిజంగా గ్రేటు. కృష్ణకాంత్ పార్క్ సమీపంలో హైడ్రా చైర్మన్ రంగనాథ్ నివసిస్తున్న ఇల్లుందని, బఫర్ జోన్ పరిధిలో వస్తుందని కాదని నిరూపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ బహిష్కృత నేత బక్కా జడ్సన్ సవాల్ విసిరారు. అన్యాయంగా సామాన్యుల ఇండ్లను కూలగొట్టారని, వారికి కనీస సమయం కూడా ఇవ్వలేదని విమర్శించారు. నాటి చంద్రబాబు హయాంలో పెద్ద చెరువును పూర్తి చేసి కృష్ణకాంత్ పార్కును నిర్మించారని, హెచ్ఎండిఏ లేఅవుట్లోని చెరువు లేఅవుట్లోనూ చెరువు కనిపించదన్నారు. ఏ మ్యాప్లోనూ ఇది లేదని అన్నారు. ఎంతో కష్టపడితే 100 ఏళ్ల క్రితం నాటి మ్యాప్ దొరికిందన్న ఆయన ఇప్పుడు ఆ చెరువునే లేకుండా చేశారని సాక్ష్యాలతో సహా చూపించారు. కృష్ణకాంత్ పార్కు ఆనుకొని ఉన్న చెరువు కట్ట మైసమ్మ ఆలయమే దానికి సాక్ష్యమని చెప్పారు. చెరువు కట్ట మీద ఉండటం వల్ల అమ్మవారి చెరువు కట్ట మైసమ్మ అయ్యారని వ్యాఖ్యానించారు. హైడ్రా బాధితులకు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం తీసుకొచ్చిన 2013 భూసేకరణ చట్టం ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. వారందరికీ నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుందని అన్నారు. చంద్రబాబు ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వం రాష్ట్రంలో ఉందా అని చెప్పేసి ప్రశ్నించారు. 8 మంది సలహాదారులను ఏపీ నుంచి తీసుకువచ్చారని అన్నారు. మందికైతే ఒక న్యాయం, సీఎం అన్న తిరుపతి రెడ్డికి మరొక న్యాయం ఉందని విమర్శించారు. హైడ్రాను ప్రణాళికబద్ధంగా అమలు చేసి ఉంటే ఇంత అనర్థం జరిగేది కాదని చెప్పేసి బక్కా జడ్సన్ అన్న మాట్లాడిండు. మొత్తము ఏకంగా రంగనాథ్కి గురి పెట్టిండు. రంగనాథ్ ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉంది, నీ ఇల్లును ముందు ఊలగొట్టు, అది కాదని నిరూపించుకో అని చెప్పేసి రంగనాథ్కి సవాల్ వేసిండు. ఒక వీడియో కూడా ఆయన విడుదల చేసిండు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి మీరు.
నమస్కారం. ఈరోజు తెలంగాణలో అనేకమైన విధ్వంసాలు భాగంగా మరి మూసి ప్రక్షాళన పేరుతోని మరి ఈ రోజు చాలా కొన్ని వేల ఇండ్లు ఈ రోజు నోటీసులు పంపిండ్రు. చాలా వరకు ఇండ్లు కూలగొట్టిండ్రు, ఇంకా కొన్ని కూలగొట్టబోతుండ్రు.
మొత్తం 12 నిమిషాల వీడియో ఉన్నది, చూడండి ఇది.
ఓకేనా? సరే, బ్యాగ్ తీస్తాం.
అయ్యో
ఆధ్వర్యంలో తెలంగాణ నడుస్తుందా లేకుంటే అదే మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి ఇల్లు ఇక్కడనే ఈ రౌండ్ అప్ ఈ రేడియస్ లా నేను ఇల్లు పర్టికులర్ గా చూపెడతలేను, ఎందుకంటే ఆయన సేఫ్టీ మెజర్స్ లా ఆయన ఇంటికాడికి కూడా పోయినా, బయట గన్మెన్ కూడా ఉంటాడు. దసరా టైంలో చూసిన. కాకపోతే నేను అంతా ఈ వర్క్ అంతా చేయడానికి దాదాపు నెల 15 2 నెలలు పట్టింది ఇదంతా తీయనికి, మ్యాప్లు ఇవన్నీ తీయనికి. దసరా కంటే ముందు రోజు ఇక్కడికి వెళ్ళి ఈ ఓనర్స్ మనిషికి మారద్దు. ఈరోజు నేను
సో కాబట్టి ఈ వీడియో 12 నిమిషాల వీడియో ఉంది, చూడండి. మొత్తము ఏదైతే హైడ్రా బాధితులు ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ ఈ వీడియో పంపించండి. హైడ్రా కమిషనర్ ఇల్లే బఫర్ జోన్లో ఉందంట, మరి ఆయన ఇల్లు కూడా గులగొట్టుకోవాలి కదా. ఆ కృష్ణకాంత్ పార్కే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందంట. ఆ చెరువును మొత్తం పూర్తి చేసి చెరువులనే కట్టినట్టు ఆ పార్కుని. మరి ఆ పార్కును కూడా మొత్తం డిస్పాటిల్ చేసి పడేసేయాలి కదా. సో కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి, ప్రజలకు కూడా చూపించండి, వాస్తవాలు తెలుస్తుంది.